ఆడపిల్ల అనగానే ఎందుకు చదువులు ఎందుకు, వంట నేర్పించండి అనే స్థాయి నుంచి ఆడవాళ్ళు బయటకు వచ్చి విమానాలు కూడా నడుపుతున్న పరిస్థితి. నిజంగా నిజంగా సంతోషం అయినా కానీ కొన్ని కొన్ని సంఘటనలు ఇవన్నీ కూడా కొంచెం బాధాకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఆడపిల్ల బయటికి వెళ్తే ఇంటికి వచ్చేదాకా తల్లిదండ్రులు భయపడుతున్న పరిస్థితి. ఇలాంటి వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నారు మీరు. అంటే ఎందుకు మీరు ఇటువైపు రావాలనుకున్నారంటే ఏం చెప్తారు?
ఎందుకు ఇటువైపు రావాలి అనుకున్నానంటే, నా లైఫ్‌లో ఒక సంఘటన.
ఓకే.
హ్మ్. చిన్నప్పుడు ఏదో పోలీస్ అవ్వాలి, అన్నీ నేర్చుకోవాలి అని ఆలోచనుంది. కానీ టెన్త్ క్లాస్‌లో మా ఫ్రెండ్‌ని ఒక అబ్బాయి టీజ్ చేశాడు. ఈవ్ టీజింగ్. ఆ టీమ్‌లో నేను గూడా ఉన్నానక్కడ. గ్రూప్‌లో ఒక నలుగురు, ఐదుగురు పిల్లలు ఫ్రెండ్స్ కలిసి ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాం. అది టెన్త్ క్లాస్ ఫైనల్ ఎగ్జామ్స్. ఆ టైంలో సైకిల్ ఏసుకొనొచ్చి ఒక అబ్బాయి నోటికొచ్చినట్టు మాట్లాడటం. అలా మాట్లాడితే అందరం షాక్ అయిపోయాం. ఆ టైంలో ఏం చేయలేని పరిస్థితి గూడా. వాస్తవానికి మాకు ధైర్యం లేదు. ధైర్యం ఉంటే అసలు నలుగురు కలిసి ఒక మనిషిని ఈజీగా <chuckles> పచ్చడి చేయొచ్చు చేయొచ్చు. కానీ ఎవ్వరూ ధైర్యవంతులు లేరు. నాకేదో కొద్దిపాటి మాట్లాడే ధైర్యం ఉంది గానీ ఫిజికల్‌గా నేను ఇంత స్ట్రాంగ్ అవ్వలేదు అప్పుడు. ఎందుకంటే ఆ!
ఓకే.
ఏదో చిన్నగా ఒక సిక్స్త్ క్లాస్‌లో ఒక డెమో చూడడం, నాలుగు క్లాసులు చూసి అక్కడ ఎవరు పిల్లలు రాకపోతే పల్లెటూరు విలేజ్ అవ్వటం వల్ల క్లాసే లేదు అక్కడ కరాటే క్లాస్. కానీ తర్వాత నేను టెన్త్ క్లాస్‌లో ఈ సంఘటన తర్వాత మైండ్‌లో బలంగా పడింది.
ఓకే.
ఆడపిల్లలు ఆకతాయిలకి భయపడకుండా ధైర్యంగా ఉండాలి అని అసలు ఫస్ట్ నాకు నేనే నేర్చుకోవాలి. కొన్ని సంవత్సరాలు ట్రై చేశాను. వీలు కాలేదు. అప్పుడేంటి అసలు ఇన్ని క్లాసులు, ఇన్ని ఇన్‌స్టిట్యూట్లు లేవు ఎక్కడ. ఎక్కడ ఒక మాస్టర్ ఎక్కడన్నా ఉన్నారు అంటే అది గ్రేట్ అనమాట. అప్పుడు మాకు రవి మాస్టర్ గారు దొరికారు. అప్పుడు ఇంకా అసలు ఎట్లా ఉందంటే నా పరిస్థితి, ఇంకా అందరూ వారానికి మూడు రోజులు క్లాస్‌కెళ్ళేవాళ్ళు. నేను ఆరు రోజులు క్లాస్‌కెళ్ళేదాన్ని.
ఓకే.
హ్మ్. అంటే తపన. ఆ కసి నేర్చుకోవాలి, నేర్చుకోవాలి అని. ఫస్ట్ అసలు ఎవరికి తెలియకుండా సీక్రెట్‌గా నేర్చుకోవాలి అనుకున్నాను. అంటే నాకు మాత్రమే తెలిసి ఉండాలి. ఇలాంటి ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మనం రక్షించుకోవాలి.
రక్షించుకోవాలి.
ఆ! అలా అనిపించింది. అది అనుకోకుండా నాకు అది సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ అయింది. ఈరోజు సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ స్థాపించడానికి దారితీసింది.
ఎంతోమంది ఆడపిల్లల్లో ధైర్యం నింపడానికి కారణమైంది.
ఎంతో కారణమైంది. అది ఇప్పుడు చూసుకుంటే వెనక్కి తిరిగితే నేనేనా? ఇప్పటికి స్టిల్ నేను నమ్మలేను.
ఓకే.
నేనేనా? నేనేనా?
టెన్త్ క్లాస్ గ్రూప్లో ఎవరో అబ్బాయి టీచ్ చేస్తుంటే భయపడ్డ లక్ష్మీ సామ్రాజ్యమేనా అనిపిస్తుందా?
ఆ! <laughs> ఈరోజు ధైర్యంగా నేను ధైర్యంగా ఉండటమే కాకుండా కొన్ని లక్షల మంది ఆడపిల్లలకి ధైర్యాన్ని నింపుతున్నానని నేను అనుకోవటం కాదు, వాళ్ళు అంటున్నారు. మీలాంటి వాళ్ళందరూ ఎంతోమంది.
ఓకే.
ఆహ్, పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్‌లు గాని, నా సర్వీస్‌ని గుర్తించి నన్ను పిలిపించి అప్రిషియేట్ చేయటం గాని, ఇంకా అవార్డ్స్, రివార్డ్స్ చెప్పక్కర్లేదు.
ఓకే. అదే తృప్తిగా ఉంది.
నాకు చాలా తృప్తిగా ఉంది. హ్మ్.
ఓకే. అంటే ఇష్టమైన పని చేసినప్పుడు దానికి సంబంధించి మనం అప్రిషియేషన్స్ అవ్వచ్చు, లేకపోతే ఎవరన్నా ఫోన్ చేసి మేడం మీరు నేర్పిన దానివల్ల మేము ఈరోజు సేఫ్గా ఉన్నామోనో, లేకపోతే మా ఆడపిల్ల బాగున్నారు, వాళ్ళు హ్యాపీగా వాళ్ళు ఇంటికి వస్తారన్న ధైర్యం ఉందని చెప్పినప్పుడు డెఫినెట్గా ఎలా అనిపిస్తుంది. మేడం, దేశంలో చాలా సంఘటనలు, ఢిల్లీ గ్యాంగ్ రేప్ దగ్గర నుంచి చాలా సంఘటన మనం చూసినప్పుడు మనం చాలా బాధపడతాం. అంటే ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఏదన్నా అలాంటి ఏదన్నా ప్రమాదమో లేకపోతే వాళ్ళు ఆహ్, ఆడపిల్లల దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ మెంటల్ కండిషన్ ఎలా ఉండాలి? ఏంటని అడిగితే ఏం చెప్తారు?
ముఖ్యంగా నేను ఎక్కడ ఇది లోపం అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి వస్తాను. ఎందుకంటే తల్లిదండ్రులు మనల్ని పిల్లలకి ఏం కావాలి ఏంటి అని సంరక్షకులు వాళ్ళే కదా. మన పిల్లలకి ఏమి నేర్పించాలి, నువ్వు డాక్టర్ అవ్వాలమ్మా, నువ్వు ఇంజనీర్ అవ్వాలి, నువ్వు అమెరికా వెళ్ళాలి, నువ్వు అలా అవ్వాలి ఇలా అవ్వాలి అని మన నూరి పోసేది ఎవరు చిన్నప్పటి నుంచి? నాకంటే మా నాన్నగారు నువ్వు పోలీస్ అవ్వాలమ్మా అని పోలీస్ కనిపిస్తే సెల్యూట్ చేపించారు. నా మైండ్లో నా నేను పెద్ద అయితే పోలీస్ అవుతానని డ్రీమ్. అలా ఎంతోమంది
ఇప్పుడు పోలీసులకే ట్రైనింగ్ ఇస్తున్నారు.
అదృష్టం అది, అంతే.
ఆ దేవుడు ఇచ్చింది.
నేను పోలీస్ అయ్యి ఉంటే కూడా ఇంత ఇంత తృప్తిగా ఉండేదాన్ని కాదేమో పోలీస్ అయ్యి ఉంటే కూడా.
షీ టీమ్స్‌కే మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆ! ఆ! ఓకే. ఎందుకంటే మీరు మీ డ్యూటీ మీ డ్యూటీ చేసుకొని మీరు వెళ్ళిపోయేవాళ్ళు.
రిస్ట్రిక్షన్స్ అన్నీ పోలీస్కి.
బట్ ఇప్పుడు ఇంతమందికి చేయటం నిజంగా ఓకే.
అవును నిజంగా.
ఆ! అంటే ఆ మెంటల్ కండిషన్ ఎలా ఉంటది? ఏంటి మీ పేరెంట్స్ గురించి మాట్లాడుతాం.
పేరెంట్స్ గురించి చెప్తున్నాను కదా, పేరెంట్స్లో మార్పు రావాలి. పేరెంట్స్ ఎప్పుడైతే నువ్వు డాక్టర్ అవ్వాలమ్మా అంటున్నావో, నువ్వు బయటికి కాలేజ్కి వెళ్ళాలమ్మా, అది చదవాలి ఇది చదవాలి, ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ అన్నప్పుడు వెళ్ళిన అమ్మాయి క్షేమంగా రావడానికి మార్షల్ ఆర్ట్స్ లాంటి విద్యలు కూడా నేర్పాలి. ఇప్పుడు చాలా వరకు కొందరు కల్చరల్ ఏదో కూచిపూడి డ్యాన్స్ ఏదో నేర్పిస్తున్నారు ఫిజికల్గా, అది మంచిదే. దాంతోపాటు ఆమెను ఆమె రక్షించుకునే విధంగా స్కూల్ స్థాయి నుంచి ఇదొక సిలబస్ లాగా, ఒక నువ్వు ఆ క్లాస్కి వెళ్ళు ఈ క్లాస్కి వెళ్ళు అంటున్నాం, ఈ క్లాస్కి దింపేవాళ్ళు లేరు, చాలా తక్కువ. ఇప్పుడు అవేర్నెస్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నేను నిజం చెప్పాలంటే ఎక్కువగా ఎన్ని ఇంటర్వ్యూలో చెప్పినా పేరెంట్స్ కోసమే ఫస్ట్ చెప్తాను. ఇప్పుడు పేరెంట్స్ దగ్గరుండి పిల్లలకి బాక్స్ కట్టి తీసుకుని వచ్చి క్లాస్లో పెట్టి, అది నేను ఫారిన్లో చూశాను, అమెరికాలో చూశాను. చిన్న పిల్లల కోసం ఇంట్లో ఫ్యామిలీ గ్రాండ్ ఫాదర్ దగ్గర నుంచి గ్రాండ్ మదర్ దగ్గర నుంచి ఒక వెహికల్ వేసుకుని ఆ చిన్న పాప కోసం వస్తారు. స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయటం, వాళ్ళకి సపోర్ట్. మన వాళ్ళు అక్కడ చూస్తున్నారంటే వీళ్ళకి ఇక్కడ గెలవాలని తపన చెయ్యాలి. ఆ విధంగా ఇంట్రెస్ట్ కల్పించాలి పిల్లలకి. ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు కొంచెం పేరెంట్స్. నేనైతే పేరెంట్స్కే హ్యాట్సాప్ చెప్తాను అన్నమాట తీసుకొచ్చిన పిల్లలకి ప్రతి ప్రోగ్రాంలో. ఆ పిల్లలకి మానసికంగా వాళ్ళని స్ట్రాంగ్ తయారు చేస్తాం, ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ అయిపోతారు ఆటోమేటిక్గా, హెల్తీగా ఉంటారు, మైండ్ షార్ప్గా ఉంటుంది.
హ్మ్.
ఏదన్నా ప్రమాదం వచ్చినప్పుడు రక్షించుకుంటారు. ప్రమాదాలు రావాలని రూల్ లేదు, రావద్దని రూల్ లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి బీ అలర్ట్, బీ సేఫ్. అలా మన పిల్లల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క సైనికుల్లాగా తయారు చేయాలి.
ఓకే.
మనం బయట దేశాలను ఎందుకు ఆదర్శంగా తీసుకుంటున్నాం? ఆ జపాన్లో అంట, చైనాలో అంట, మలేషియాలో అంట, ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని. వాళ్ళు ఇంటికి ఒకళ్ళు కంపల్సరీ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటారు. మన ఇంటిని దొంగల నుంచి కానీ ప్రాబ్లమ్స్ నుంచి రక్షించుకోవడానికి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఎక్సర్సైజు, వాకింగ్ అన్నీ ఉంటాయి. ఫిజికల్గా వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు, ఆటోమేటిక్గా మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. మనకి ఇక్కడ అలా లేదు, అది రావాలి ఇంకా.
ఓకే. అంటే ఎవరెవరు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలి అంటే ఏం చెప్తారు? అంటే చాలామంది మీరు ఇందాక చెప్పినట్టు ఆహ్, స్కూల్‌కెళ్ళే పిల్లలు, ఉద్యోగాలకెళ్ళే వాళ్ళు, విదేశాలకు కూడా మనం చదువుకోవడానికి ఆడపిల్లల్ని పంపిస్తున్నాము.
అవును, anybody can learn, no age limit. Six years నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు ఎవరైనా నేర్చుకోవచ్చు, అంతే.
ఓకే.
ఆ ఏజ్కి తగిన మూమెంట్స్ వాళ్ళకి నేర్పిస్తాం. ఇప్పుడు నేనేం చెప్పాను, ఎన్ఆర్ఎస్ బయటకు వెళ్ళే పిల్లలు ఉన్నారు, అబ్రాడ్ వెళ్ళే పిల్లలకి ఒక కోర్సు త్రీ మంత్స్ కోర్సుని ప్రిపేర్ చేస్తాం. వాళ్ళకి ఏది అవసరం, బయట వెళ్ళినప్పుడు ఎవరన్నా గన్ చూపిస్తే ఎలాగా, ఎక్కువ జరుగుతుంది అవే కదా, గన్ కల్చర్ ఎక్కువ ఉంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు గన్ కల్చర్ ఎక్కువుంది.
మన గోల్డ్ చూస్తే కూడా వాళ్ళకి ఆశ, ఈజీ కదా. గోల్డ్ తీసుకోవడం కోసం వెపన్ చూపిస్తాడు. నీ ఏటీఎం కార్డు కానీ, చివరికి సిగరెట్ ప్యాకెట్ కోసం కూడా కాల్ చేసిన రోజులు ఉన్నాయి. ఒక సిగరెట్ ప్యాకెట్ కోసం కొందరు పాపం ఇచ్చేసి వెళ్ళిపోతారు, కొందరు తప్పించుకోవడానికి ట్రై చేస్తారు. ఏదన్నా పెనుగులాట జరిగిందంటే వాడు షూట్ చేసి వెళ్ళిపోతాడు. ఒక సిగరెట్ ప్యాకెట్ వాల్యూ వీళ్ళ లైఫ్, వీళ్ళ ప్రాణం.
ఓకే. అంటే నార్మల్‌గా ఫారిన్ కంట్రీస్ సంబంధించి మనం మాట్లాడుకున్నాం. మన ఎవరైతే తెలుగు ఆహ్, ఈ విద్యార్థులు అవ్వచ్చు, లేకపోతే ఇండియన్స్ చాలామంది ఉన్నారు. ఒకవేళ అలాంటి కండిషన్స్ మనం వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి? ఏంటని అంటే మీ కోర్స్‌లో ఏం చెప్తారు?
మా కోర్సులో వెపన్ చూపిస్తే ఎలా తప్పించుకోవాలి, పాయింట్లో ఇక్కడ పెట్టినా ఇటు సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ వెపన్ చూపిస్తే ఎలాగనేది ఒకటి. ముందు అసలు ఈ నేర్చుకోవటం వల్ల ఎదుటి వ్యక్తి ఏ మూమెంట్తో ఉన్నాడు అలా కొంచెం స్పీడ్గా ఉంటుంది బాడీ కూడా,
ఓకే. అంటే ఆహ్, మనం ముందుగానే అర్థమైపోద్ది.
ముందుగానే అర్థమైపోద్ది. ఇప్పుడు ఫేస్లోనే చూడమని చెప్తాం ఆడపిల్లని, అమ్మా నువ్వు ఇక్కడ వచ్చిన తల అక్కడ ఎత్తాలమ్మా, అక్కడ వచ్చిన తల ఇక్కడ ఎత్తు అని అంటారు. కాదు, తల ఎత్తే నడవాలి. తల వంచి నడిస్తే అక్కడ ఏం జరిగేది తెలవదు.
గమనించు ఏం జరుగుతుంది.
గమనించు చుట్టూతా. చాలా మందికి అదే చెప్తాను, ఈ వాట్సాప్లు ఫోన్లు మాట్లాడుకుంటా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పిలిస్తే కూడా పలకని పరిస్థితి.
ఓకే.
అలా కాదు, బయట వెళ్తున్నాం అంటే అలర్ట్గా ఉండాలి. ఎవరన్నా మనం కిడ్నాప్ చేయడానికి వస్తున్నారా, చైన్ స్నాచింగ్ కోసం వస్తున్నారా, ఇంకెలా ఉంది, ట్రాఫిక్ ఉందా, వెహికల్స్ ఉన్నాయా, రోడ్డు ఎలా క్రాస్ చేస్తున్నాం, ఇవన్నీ అబ్జర్వేషన్ ఉండాలి. ఈ మార్షల్ ఆర్ట్స్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ అన్నాను కదా, ఆ స్పీడ్, బ్యాలెన్స్, కంట్రోల్ అది మనం నేర్పించేది వాళ్ళకి. ఇది బలంతో కాదు, టెక్నిక్, టెక్నిక్తో.
టెక్నిక్‌తో.
ఇప్పుడు బయట వాళ్ళు ఏదో నాలుగు దెబ్బలు ఐదు దెబ్బలు కొడతారు, అవసరం లేదు. అదే మార్షల్ ఆర్ట్స్ తెలిస్తే ఒక పంచి చాలు, కూర్చుంటారు అంతే. అక్కడ ఒక కిక్కు చాలు. ఆ ప్లేస్ కోసం, ఆ టార్గెట్ కోసం వెయిట్ చేస్తాం.
ఓకే.
అప్పుడు ఇంకా ఆటోమేటిక్గా మనమే విన్ను కదా, అంతే.
ఓకే.